ap cabinet భేటీలో కీలక నిర్ణయాలు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మొత్తం నలభై ఐదు అంశాలపై చర్చించిన ap cabinet పలు నిర్ణయాలకు ఆమోదం కూడా తెలిపింది. ఒకటి ఒకటి ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను. సామాజిక పెన్షన్లను మూడు వేలకైతే పెంచారు. ఆరోగ్యశ్రీ పరిధిని ఇరవై ఐదు లక్షలకు పెంచారు. తొంభై శాతం కుటుంబాలకు ఆరోగ్య సేవలు అందిస్తున్నారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ చేస్తున్నారు. విశాఖలో లైట్ మెట్రో ప్రాజెక్టుకు ఆమోదం అయితే తెలిపారు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీపై విస్తృతంగా అవగాహన కల్పించాలని నిర్ణయించారు. ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో జబ్బులను జబ్బున్న వాళ్ళను జల్లెడ వేసి పట్టాలని చెప్పేసి నిర్ణయించారు. ఆరోగ్యశ్రీ కింద చికిత్స పొందే వారికి రవాణా ఖర్చుల కింద మూడు వందలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఆరోగ్యశ్రీ కింద చికిత్స పొందిన వారికి మందులను కూడా డోర్ డెలివరీ అయితే చేయదని చేయాలని చెప్పి నిర్ణయించారు. వైద్య ఆరోగ్య రంగంలో వివిధ స్థాయిల్లో పోస్టుల భర్తీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఏడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో క్యాన్సర్ చికిత్స కోసం ప్రత్యేక విభాగం కూడా ఏర్పాటు చేస్తున్నారు. శ్రీకాకుళం, విశాఖ, మనకి కాకినాడ, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, అనంతపురం జిల్లాలో ఆసుపత్రిలో క్యాన్సర్ అయితే స్పెషల్ ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అదేవిధంగా జనవరి ఒకటి నుంచి జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత అయితే స్టార్ట్ అవుతుంది. కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు మంజూరులో సంస్కరణలు అయితే కేబినెట్ ఆమోదం తెలిపింది. కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు గ్రామ సచివాలయం పొందవచ్చు. డెబ్బై ఐదు లక్షల ఆదాయ ధృవీకరణ పత్రాలు అయితే జారీ అయ్యాయి. కోర్టులో పనిచేసే సిబ్బంది, పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా డిఏ, డిఆర్లు చెల్లించాలని నిర్ణయించారు. యాంటీ నక్సల్ ఆపరేషన్లో పనిచేసే టీమ్స్కు పదిహేను శాతం అలవెన్స్ అయితే పెంపు అయితే పెంచారు. యాభై ఒక్క రోజుల పాటు ఆడుదాం ఆంధ్రాలో ముప్పై ఒక్క లక్షల మంది రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. ఆడుదాం ఆంధ్ర బ్రాండ్ అంబాసిడర్ అంబటి రాయుడు అయితే ఉన్నారు. Cabinet sub committee, steering committee తీసుకున్న నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో అదనపు జిల్లా సెషన్స్ కోర్టు ఏర్పాటుకు అయితే కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నెల ఇరవై ఒకటిన ఈ నెల ఇరవై ఒకటిన సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబ్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ కిట్ను కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. జనవరి పది నుంచి ఇరవై మూడు వరకు మహిళలకు ఆరోగ్య ఇంకా వైఎస్ఆర్ ఆరో ఆసరా ప్రోగ్రాం అయితే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా జనవరి చివరి నుంచి చేయూత కార్యక్రమం ఉంటుంది. నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళలోపు ఉన్న మహిళలందరికీ కూడా చేయూత ద్వారా డబ్బులు అయితే ఇస్తారు. ఇక ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఇచ్చేందుకు కేబినెట్ నిర్ణయం తెలిపింది. ఇకపై ఫిషింగ్ హార్బర్ నిర్మాణం మెరీటైమ్ బోర్డు పరిధిలోకి అయితే తెస్తూ కీలక నిర్ణయం తీశారు. సో ఈ విధంగా అటు ఉద్యోగులకు, ఇటు మహిళలకు, అటు సంక్షేమ పథకాలు అదే అన్ని రకాలు కూడా మిక్స్ చేసి ఉద్యోగులకు సంబంధించి కూడా కీలక నిర్ణయాలు అయితే చేశారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.